గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 16వ అధ్యాయము 12వ శ్లోకం. ఆశాపాశ సతైర్బద్ధాః కామక్రోధపరాయణాః హీహంతే కామభోగార్థం అన్యాయేనార్థ సంచయాన్. వారు అనగా రాక్షస గుణములు లక్షణములు ఉన్నవారు ఆశాపాశ పరంపరచే ఎల్లప్పుడూ బంధించబడెదరు, కామక్రోధ పరాయణులై ప్రవర్తింతురు, విషయభోగముల నిమిత్తమై అన్యాయ మార్గముల ద్వారా ధనార్జనకు పాల్పడుచుండురు. ఈ శ్లోకంలో స్వామి ఏం చెప్పారు తాత్పర్యం వినిపించారు కదా. ఇవన్నీ మీరు ఈనాటి సమాజంలో చూస్తున్నారు లేదా చెప్పండి, అవునా కాదా? ఒక అక్షరం, ఒక లైన్, ఒక పదము తప్పకుండా చూస్తున్నారు. మనకి నిద్రలేసి నిద్రపోయేంత వరకు కనపడేవన్నీ ఇవే, వీళ్ళే కనపడుతున్నారు. ఎందుకంటే ఘోర కలియుగం కాబట్టి మనుషులలో రాక్షసుల లక్షణాలు అధికంగా ఉంటున్నాయి, దేవతా లక్షణాలు అతి కొద్ది మందిలోనే ఉంటున్నాయి. ఈ రాక్షస లక్షణాలు ఉన్నవారు ఆశాపాస పరంపరలచే బంధించబడతారు. దేంతో బంధించబడతారు? ఇప్పుడు జైల్లో వేస్తే 2-3 రోజుల్లో బెయిల్ మీద తీసుకొచ్చేస్తాం, బయటకు వచ్చేస్తారు. శిక్ష పడినా కూడా జస్ట్ కొద్ది సంవత్సరాలు బయటకు వచ్చేస్తారు. జైలు శిక్ష కంటే కూడా దారుణమైన శిక్ష ఏంటంటే ఆశాపాస పరంపరచే బంధించబడము. ఎప్పుడు కూడా మోహము అని ఒక పాశంతో బంధించబడుతున్నారు. ఇది కావాలి, ఇది కావాలి, ఇది ఎలా అయినా పొందాలి, దీనికోసం ఏం చేయాలి, ఆరాటం. దారుణం ఏంటంటే అసలు ఇవాళ రేపు ఇవన్నీ కొంచెం ఒక వయసులో ఉన్న వాళ్ళు, అంటే ఒక యంగేజ్ కూడా దాటిన తర్వాత బాగా మోసాలు వాటిలో బాగా రాటు తేలి గజ దొంగలతో తిరిగి మోసగాళ్ళతో తిరిగి వాళ్ళ దగ్గర కొద్ది రోజులు జూనియర్గా వర్క్ చేసి నేర్చుకొని అలాగే చూపించేవాళ్ళు బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లో. బ్లాక్ అండ్ వైట్ సినిమాలో కనుక గమనిస్తే ఒక పెద్ద డెన్ ఏదో ఉంటుందన్నమాట. ఒక డాన్ ఉంటాడు, గీతలు గీతల బనియన్ ఒక షర్ట్ వేసేసుకొని కోట్ వేసుకొని పెద్ద మీసాలతోటి, ఆ నోట్లో ఒక అదేంటిది సిగరెట్ కాల్చేది ఒకటి ఉంటుందన్నమాట, అదేదో పెట్టుకొని ఆ ఇంగ్లీష్ వాళ్ళు వాడతారే దాని పేరేంటో నాకు తెలియదు. వాళ్ళ కింద ఎస్ బాస్ ఎస్ బాస్ అని కొందరు జూనియర్లు పనిచేస్తూ ఉంటారనమాట. వాళ్ళు అలా కొన్ని సంవత్సరాలు చేసి రాడు తేలిపోయి ఆ తర్వాత వాళ్ళు డాన్లు అయ్యేవాళ్ళు, వాళ్ళు నేరాలకి ఘోరాలకి పాల్పడేవాళ్ళు. అసలు ఇవాళ ఘోర కలియుగం ఎట్లా ఉందంటే కాలేజీకి వెళ్ళే పిల్లలు చేస్తున్నారండి. బయటకేమో వాడు ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉంటాడు, ఇంకో పక్క నేరాలు ఘోరాలు చేస్తూ ఉంటాడు. ఇంట్లో కన్న తల్లిదండ్రికి కూడా తెలీదు. రాత్రికి ఇంటికి వచ్చి పడుకొని నిద్రపోతాడు. కన్న తల్లిదండ్రులు కూడా వీడు కాలేజీ నుండి వచ్చాడని అనుకుంటారు. ఒక రోజు పోలీసులు వచ్చేసి తిరిగేస్తే వీడి హిస్టరీ ఎంత ఉంటుంది. రేపుల కేసులో వీడే ఉన్నాడు, మర్డర్ కేసులో వీడే ఉన్నాడు, దొంగతనాలు, చైన్ స్నాచింగ్ అన్నిట్లో తల్లిదండ్రులు నివ్వెరపోవడం అనమాట. కారణం ఏంటంటే అంత రాడు తేలిపోతున్నారు ఈ సోషల్ మీడియా కారణంగానే. ఏం చేయొచ్చు, నేరాలు ఎలా చేయొచ్చు, ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా సోషల్ మీడియా చూసి నేర్చుకుంటున్నారండి. ఇంగ్లీష్ వీడియోలు, హిందీ వీడియోలు ఎన్నో ఉన్నాయి, ఒక తెలుగులోనే కాదు, చూసి శుభ్రంగా నేర్చేసుకుంటున్నారు. అలాంటి ఈ మధ్య నేను ఒక న్యూస్ చూసా. అమెజాన్లో ఒక అబ్బాయి ఆర్డర్ పెట్టాడంట.
మర్డర్ చేయడానికి కత్తులు ఎలాంటివి కావాలి, ఎలాంటి షార్ప్గా ఉండే నైఫ్లు ఏ కంపెనీ వాడేస్తే తొందరగా నరాలు కట్ చేయొచ్చు, నరికేయచ్చు. ఆ కంపెనీ ఏవో కొన్ని అమెజాన్లో ఉంటే ఆర్డర్ పెట్టి మరీ కొనుక్కొచ్చి మర్డర్ చేశారు. ఎలా వెతుకుతున్నారో చూడండి సోషల్ మీడియా. ఏమైనా కూడా అండి, సోషల్ మీడియా రాకముందు ఇలాంటి నేరాలు ఘోరాలకు కూడా కాస్త టైం పట్టేది. ఇప్పుడు అసలు స్పాట్లో చేసేస్తున్నారు. కావాల్సినంత నైపుణ్యత నేర్చుకుంటున్నారు సోషల్ మీడియా చూసి. మనసు ఎప్పుడు కూడా ఆరాటంలో ఉంటుంది. రాక్షస స్వభావం ఉన్న వాళ్ళకి నాకు ఇది కావాలి, నేను ఇది పొందాలి, ఎలా అయినా నా సొంతం చేసుకోవాలి, ఎలా అయినా సరే ఇది నాది, ఇంకొకటి సొంతం అవడానికి వీల్లేదు, దానికోసం నేను ఏమైనా చేస్తాను, ఎంతకైనా తెగిస్తాను, మర్డర్లు కూడా చేసేస్తాను, ఎత్తుకొచ్చేస్తాను, నా ఇష్టం, కబ్జా చేసేస్తాను. ఇక ఈ బుద్ధంతా ఇలాగే ఉంటుంది. కామ క్రోధ పరాయణులే ప్రవర్తించెదరు. కామము, అతి కోరికలు, ప్రతీది నాకు కావాలి. అలాగే లైంగికపరమైన కోరికలు కూడా కామం కిందకి వస్తాయి. కామం అంటే కోరిక, ఇంద్రియాలకు సంబంధించిన ప్రతి కోరిక. దానివల్లే కదా ఇప్పుడు ఇవన్నీ జరుగుతుంది. నాకు అది కావాలి, ఇది దక్కలేదు, దీనికోసం మర్డర్లు, లేదంటే రేపులు, గ్యాంగ్ రేపులు, ఒక పథకం ప్రకారము నిశ్చయించుకున్న స్నేహితులందరూ కలిసి గ్రూప్గా చేయడము, ఏదో స్నేహితులందరూ సరదాగా పిక్నిక్ పోయినట్లుగా అంత లెక్క లేకుండా ఉంది. ఆశ్చర్యం ఏంటో తెలుసా, ఇంతకు ముందు రోజుల్లో ఒక 20 ఏళ్ల క్రితం ఇలాంటి న్యూస్ వస్తే గుండెలు బాదుకొని సంవత్సరాల తరబడి చెప్పుకునే వాళ్ళు, భయపడిపోయేవాళ్ళు, ఆడపిల్లల్ని బయటికి పంపించారంటే ఇలాంటివి జరుగుతున్నాయా అని. ఇప్పుడు ఈ న్యూస్ వస్తే అరగంటలో జనాలు మర్చిపోతున్నారు, చూసేస్తున్నారు, ఓహో అనుకుంటున్నారు, చర్చించుకుంటున్నారు, మర్చిపోతున్నారు. తెల్లారేసరికి ఆ న్యూస్ కూడా గుర్తుండట్లేదు. అర్థమవుతుందా? జనాలు కూడా ఏంటంటే ఆ నేరాలు ఘోరాలు ఇదే సర్వసాధారణము, ఏం కొత్త ఏంటి, అరగంట కూడా జరగడం లేదా, చూడటం లేదా అని అసలు వాళ్ళకు కూడా ఏం అనిపించట్లేదు, వదిలేసి ఊరుకుంటున్నారు చూసి. అలాంటి పరిస్థితులు వచ్చినాయంటే ఆలోచించండి. క్రోధాలు అంతు లేకుండా, వాటికి ఒక పరిమితి లేకుండా ఉంటాయండి రాక్షస స్వభావం ఉన్న వాళ్ళు. క్షణికమైన ఆవేశంలో మర్డర్లు, క్షణికమైన ఆవేశంలో ఎదుటి వాళ్ళని ఏదో ఒకటి చేసాడు. అసలు ఆగి ఆలోచించి వివేకం లేకుండా పోయిందే. వీటికి కారణం కూడా పెంపకము, విద్యా వ్యవస్థ, స్నేహం, ఇవి ఖచ్చితంగా కారణాలు. అవి సరిగ్గా లేనప్పుడు ఒక వ్యక్తికి సౌశల్యం ఎక్కడి నుంచి అలవాటు అవుతుంది చెప్పండి? శాంతి, సహనము, దయా, క్షమాగుణము, ప్రేమించే స్వభావం, ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోవడం, వాళ్ళ పరిస్థితిని ఆలోచించడము, ఈ లక్షణాలన్నీ ఎక్కడి నుండి వస్తాయండి? అవి ప్రస్తుత సమాజంలో లోపించి ఈ రాక్షస పరంపర మనుషుల్లో ఎక్కువైపోయింది, ప్రవర్తన ఎక్కువైపోయింది. విషయభోగముల నిమిత్తమై అంటే అనుభవించడానికి, జల్సాలు చేయడానికి, మన భాషలో చెప్పుకోవాలంటే విలాసాల కోసము, ఇంకా పల్లెటూరు భాషలో అయితే గాలి తిరుగుళ్ళు తిరగడం కోసము. విషయభోగములు అంటే అవే. అన్యాయ మార్గముల ద్వారా ధనార్జనకు పాల్పడుచుండురు. అర్థమవుతోంది కదా? అన్యాయంగా డబ్బు సంపాదించడానికి తెగించి తయారవుతారు. ఎందుకంటే అనుభవించడం కోసం, జల్సాలు ఎంజాయ్మెంట్లు చేయడం కోసం, సుఖపడటం కోసం ఈజీ మనీ రావాలి, షార్ట్ కట్లో రావాలి, ఎంజాయ్ చేయాలి, ఇమీడియట్గా కార్లు కొనుక్కోవాలి, ఇమీడియట్గా విల్లాలు ఇల్లులు కొనుక్కోవాలి, ఇమీడియట్గా అన్నీ కొనేసుకోవాలి. ఎక్కడ నుంచి వస్తే ఇమీడియట్గా కష్టపడితే అయితే రాదు కదా, కష్టపడితే సమయం పడుతుంది. కష్టపడేవాడికి ఆ సాఫల్యత సాధించడానికి సమయం పడుతుంది.
ఆ దాంట్లో ఒక ఆనందం ఉంది, తృప్తి ఉంది. ఒకవేళ సాధించలేకపోయినా ఒక అనుభవం మిగులుతుంది, ఒక పద్ధతి గల నిజాయితీ గల అనుభవం మిగులుతుంది. ఆ అనుభవంతో రెండోసార్లు సాఫల్యత సాధించగలుగుతారు. కష్టపడే క్రమంలో ఒకసారి ఒకవేళ ఇతడు మోసపోయినా, తెలివి తక్కువ పని చేసినా రెండోసారి మరలా కష్టపడి ఆ తెలివి తక్కువ పనులు అనుభవం ద్వారా సరిదిద్దుకొని సాఫల్యత సాధించగలుగుతాడు. మరి షార్ట్ కట్లో ఎవడైనా కొట్టామా తెచ్చామా, ఎవడైనా లాగామా తీసుకొచ్చేసామా, ఎవడైనా వంచన చేసామా ఎత్తుకొచ్చేసామా, శుభ్రంగా తిన్నామా, తిరిగామా, జలసాలు చేసామా. ఆలోచనలు కూడా గొంతెమ్మ కోరికలు అండి ఈ రోజుల్లో. గొంతెమ్మ కోరికలు. ఒకప్పుడు విమానం ఎక్కాలి అంటే ఊరు ఊరు ఆశ్చర్యపోయేవాళ్ళు ఎవరైనా ఆ ఊర్లో విమానయానం చేస్తే. ఇప్పుడు హైదరాబాద్ పోవాలన్నా, ఆ పక్కన ఉన్న బెంగళూరు పోవాలన్నా, ఎక్కడికి పోవాలన్నా కూడా ఈ ఫ్లైట్ ఆ ఫ్లైట్ అలా చెప్పుకోవాలి. నేను ఎక్కడికి పోయి ఎక్కడ దిగాలన్నా ఫ్లైట్లోనికి దిగాలి. దాంట్లో వీళ్ళకి గొప్ప ఆనందం కలుగుతుంది. మరి డబ్బుల కోసం ఏం చేయాలి? షార్ట్ కట్స్ ఎత్తుక్కోవాలి. నేను వాడైతే ఏదైనా ట్రైన్కు బుక్ చేసుకుంటాడు, ఏదైనా బస్సుకు బుక్ చేసుకుంటాడు. ఈ జలసాలు అలవాటు అయిపోతే షార్ట్ కట్స్ ఎత్తుక్కోవాలి. ఎక్కడ కొట్టుకురావాలి, ఎవరిని మోసం చేయాలి, ఎవరిని చీటింగ్ చేయాలి, ఆన్లైన్లో చీటింగ్ చేసి బ్యాంకులో డబ్బులు ఎలాగ ట్రాన్స్ఫర్ చేయించుకోవాలి, రకరకాలుగా ఇప్పుడు చూస్తున్నాం కదా. ఇప్పుడు ఫోన్లో కూడా మనకి కబురు పెడతారు, అన్నోన్ నెంబర్లు వస్తే ఓటీపీలు ఇవ్వకండి, ఫోన్లు ఎత్తకండి. ఈ విధంగా ఈ సైబర్ క్రైమ్ వాళ్ళు ఎప్పటికప్పుడు అవగాహన కలిగిస్తూ ఉంటారు. ఏంటంటే అవి ఎత్తేమంటే చాలు మన బాగా బ్యాంకులో డబ్బులు ట్రాన్స్ఫర్ అయిపోతాయి. ఎవరు చేస్తే బ్యాంకు డీటెయిల్స్ కానీ ఆధార్ కార్డు నెంబర్ కానీ ఏమీ చెప్పకండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే ఈజీ మనం అలవాటు పడిపోయేసేసి ఈ టెక్నాలజీని, సాంకేతికను వాడేసేసి ఇష్టం వచ్చినట్టుగా సైబర్ నేరాలు చేస్తారు. ఎక్కువ కుర్రవాళ్లే, చదువుకున్న వాళ్ళు, ఇంజనీరింగ్ చదువుతున్న వాళ్ళే చేస్తున్నారు ఈ పనులు. కారణం ఏంటంటే విషయభోగాలకు అలవాటు పడిపోయి అన్యాయ మార్గం ద్వారా ధనార్జన చేస్తారు అని పరమాత్ముడు చెప్తున్నాడు. భగవంతుడు ఏం చెప్పాడో ప్రతిదీ సమాజంలో మీ కళ్ళ ముందు కనపడుతుందా లేదా చెప్పండి. ఆ ఒక్క విషయం చెప్పండి, కనపడుతుంది కదా. ఇప్పుడు మీకు ఫైనల్గా ఒక విషయం చెప్తా. భగవంతుడు ప్రతిసారి ఎందుకు వచ్చాడు? సాధువులను రక్షించి దుర్మార్గుల్ని, రాక్షసుల్ని శిక్షించడానికి, అధర్మాన్ని అణచడానికి, ధర్మాన్ని స్థాపించడానికి వచ్చాడు, అంతే కదా. అన్యాయ మార్గముల ద్వారా పరమాత్ముడు గీతలో బోధించిన దుర్మార్గపు లక్షణాలు, రాక్షస లక్షణాలు, ఈ అసుర లక్షణాలు ఎవరిలో అయితే ఉంటాయో, ఎవరైతే దాన్ని తగ్గట్లుగా ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారో, ఆచరణ రాక్షసులకి చేసే విధంగా ఉంటుందో వాళ్ళను కూడా భగవంతుడే అణిచిపడేస్తాడు. కర్మ అంటారే అంటే ఇదే, వేరే ఏదో కాదు. చేసేటప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో, మేము ఎంత తెలివైన వాడమా, భలే చేసామే అనుకుంటాము, భలే సుఖపడతాం, భలే ఎంజాయ్ చేస్తాం. ఆహా, నాకు గంగా ఏం బ్రెయిన్ ఉంది, ఏం తెలివితేటలున్నాయి, అవతల వాడిని కాసేపట్లో మోసం చేశాను కదా అనుకుంటారు, తెచ్చుకుంటారు, పెట్టుకుంటారు, పెద్ద మేడలు కట్టుకుంటారు. ఏ రూపంలో ఏమొస్తుందో తెలియదు. ఎవరి కోసం కట్టావో పెద్ద మేడ, ఎవరి కోసం ఆస్తులు సమకూర్చావో వాడు నీ కళ్ళ ముందు యాక్సిడెంట్లో పోతాడు, వారసులు పుట్టరు, పెద్ద వ్యాధి ఏదో వస్తుంది. ఆ పెద్ద మేడలో పడుకొని డాక్టర్ ఏమో గంజి నీళ్ళు మాత్రమే తాగాయా, ఇంకేమి నువ్వు తాగకూడదు అని చెప్తాడు. ఆ గంజి కాసి పోసే వాళ్ళకి కూడా కుదరదు, వీడు మరి పడిపోయాడులో వీడికి ఎక్కడ చేస్తాం మనమని ఎవరో ఒకరిని అక్కడ అటెండర్ని పెట్టేసి హాయిగా వీళ్ళు జలసాలు వీళ్ళు చేస్తారు. వీడు కూడబెట్టిన కొట్టుకొచ్చిన ఆస్తితోటి వాళ్ళు జలసాలు చేస్తారు, వీడిని పట్టించుకోరు. అవన్నీ చెప్పుకోలేం. పాపం తెలియని సామాన్యులు అనుకుంటారు కదా, పెద్ద పెద్ద మేడల్లో ఎంత వైభవంగా ఎంత ఆనందంగా ఉంటున్నారు అనుకుంటారు. జయలలిత లాంటి వాళ్ళు ఇంకా చాలామంది కొందరు ధనవంతుల కథలు బయటకు వచ్చాయి. దారుణాదారుణమైన స్థితిలో ఎవరు లేకుండా దిక్కు లేకుండా వేల కోట్లు వందల కోట్లు ఎందుకు పనికొచ్చాయి? కొందరు కథలు బయటకు వస్తాయి, చాలామంది బయటకు రావు, బయటకు చెప్పుకోరు. మనం ఏమనుకుంటామంటే ఆహా ఓహో అన్యాయం చేసి కొట్టుకొచ్చి వాళ్ళు చాలా బాగా బతుకుతున్నారు, జలసాగా బతుకుతున్నారు, బ్రహ్మాండంగా ఏసీ కార్లు వేసుకొని ఏ సెంట్రలైజ్డ్ ఏసీలో ఉండి ఫ్లైట్లు ఎక్కి విదేశాలకు పెడుతూ హాయిగా బతుకుతున్నారు. వాళ్ళని చూసి ఇంకొందరు మీరు కూడా అలాంటి జలసాలు కావాలంటే, మీరు కూడా అలా సుఖపడాలంటే, మీరు ఎప్పుడు ఆనందంగా ఉండాలంటే, మీరు అలా కోటేశ్వర్లు అవ్వాలంటే ఈ తాయెత్తు కట్టుకోండి, ఆ మాల వేసుకోండి, ఈ దండ వేసుకోండి, ఆ పూజ చేయండి, ఇదిగో ఇది కొనండి, ఆ యంత్రం పెట్టుకోండి, ఈ తంత్రం పెట్టుకోండి, వీళ్ళు మొదలు పెట్టేస్తారు వ్యాపారాల కోసం. ఇవన్నీ పెట్టుకుని వాడే కుబేరుడు అయిపోయి ప్రపంచాన్ని పంచిపెట్టచ్చు డబ్బులు. ఇవన్నీ ఆలోచిస్తే యథార్థం అర్థమవుతుంది. కాబట్టి ప్రశాంతంగా స్టేబుల్గా ఉండండి. ఎవరెవరినో చూసి వృధాగా పరుగులు పెట్టడం మానేయండి. గొంతెమ్మ కోరికలు వదిలేయండి. డబ్బు సంపాదించడానికి షార్ట్ కట్ వదిలేయండి. షార్ట్ కట్లో డబ్బులు రావు, ఏం చేస్తున్నారో నిదానం మీదే వస్తాయి. కష్టపడాలి, కష్టపడితేనే సఫలత లభిస్తుంది, వేరే దారి లేనే లేదు. మనం పడే కష్టానికి భగవంతుడిని నమ్మితే భగవద్ అనుగ్రహం కలుగుతుంది అంతే. భగవద్ అనుగ్రహం వలన మన కష్టం ఎప్పటికైనా సరే సాఫల్యం కలుగుతుంది, మనకి సఫలత కలుగుతుంది. అంతవరకు భగవంతుడు మనకి ఇచ్చిన వరంలా భావించాలి. అంతకు మించి అతిగా ఆశించడం చాలా తప్పు. లక్ష్మి అనుకోండి, నారాయణుడు అనుకోండి, కష్టపడాలి. భగవంతుడిని నమ్మి ఆయన మీద భారం వేసి శక్తి వంచన లేకుండా పురుష ప్రయత్నం చేయాలి. ప్రయత్న లోపం లేకుండా కష్టపడాలి. అప్పుడు వచ్చిన సఫలత ఏదైతే ఉంటుందో అదే స్వీట్గా ఉంటుంది. వేరే దారి లేదే లేదు. ఈ రాక్షస లక్షణాలు కానీ అవలంబించారంటే జీవితం నాశనం అయిపోతుంది. భగవద్ అనుగ్రహం కలగదు, లక్ష్మీ ప్రాప్తి కలగదు. గుర్తుపెట్టుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్. కృష్ణ అర్పణ.